Mana Acharalu, సంస్కృతి సంప్రదాయాలకు స్వాగతం. జగన్నాథ అంటే లోకానికి నాథుడు అని అర్థం. ఈ పదం సంస్కృత భాష నుండి మొదలైందట. మన భారతదేశంలో పురాణ కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాలలో పూరి ఒకటి. ఈ పట్టణాన్ని పూర్వం శ్రీక్షేత్రమని, పురుషోత్తమ క్షేత్రమని, నీలక్షేత్రమని, పరిపూర్ణ క్షేత్రమని, సుభద్రా ప్రాణనాథ క్షేత్రమని మరియు దశావతార క్షేత్రమని పిలిచేవారట. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరున కొలువై పూజలందుకుంటున్నారట. ఈ ఆలయం వైష్ణవ దివ్యక్షేత్రాలలో ప్రముఖమైనది. హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రం కూడా ఒకటి. కృతాయుగంలో అవంతి రాజ్యాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు పరిపాలించేవాడట. అతని భార్య పేరు గుండీచాదేవి. ఆయన ధర్మపాలనలో ఏ లోటు లేకుండా సుఖశాంతులతో జీవించేవారు. వారికి యుద్ధ భయం కూడా లేదు. ఎంత సాధించినప్పటికీ రాజుకి ఏదో ఒక అసంతృప్తి వెంటాడసాగింది. ఏదో ఒక గొప్ప పని చెయ్యాలని తలిచి భావితరాల భక్తులకు యాత్రాస్థలం కావాలని గొప్ప దేవాలయం నిర్మించాలనుకుంటాడు మహారాజు. కానీ నిర్మించిన దేవాలయంలో ఏ దేవుని విగ్రహం ప్రతిష్ఠించాలని ఆలోచన మొదలైంది. ఒకరోజు మహారాజు ఈ విషయం గురించి గాఢంగా ఆలోచిస్తూ అలాగే నిద్రపోయారు. అతని కలలో స్వామివారు కనిపించి, నాయనా, నేను నా నిజస్వరూపంలో నీలాచల అను పేరుగల ఒక కొండపైన నీలమాధవుడను పేరుతో ఉన్నాను, నన్ను కనిపెట్టి అని స్వామి అదృశ్యమయ్యారు. నీలమాధవుడిని వెతకడానికి మహారాజు తన ఆస్థానంలో నలుగురు పండితులను పంపారు. నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళారు. ఆ నలుగురిలో చిన్నవాడైన విద్యాపతి తూర్పు దిక్కుకు బయలుదేరారు. కొంత దూరం వెళ్ళిన తరువాత ఉత్తర దిక్కుకు తిరిగారు. అక్కడి అరణ్య ప్రాంతం ఎదురైంది. మనస్సులో స్వామివారిని ప్రార్థిస్తూ అడవిలోకి ప్రవేశించిన విద్యాపతి పోను పోను అడవి మరీ దట్టంగా సాగింది.
చాలా దూరం కాలినడకని రావడం వలన కళ్ళు తిరిగి పడిపోతాడు విద్యాపతి. అక్కడికి ఒక చిన్న గొల్లవాడి రూపంలో స్వామివారు వచ్చి పాలు పట్టి చిరునవ్వి నవ్వి, నువ్వు వెళుతున్న దారి సరైనదే, అలాగే వెళ్ళు అని స్వామివారు చెబుతారు. విద్యాపతి ఆ గొల్లవానికి నమస్కరించి అడవిలోకి వెళతాడు. గూఢచారుల ద్వారా విద్యాపతికి ఒక విషయం తెలుస్తుంది. గిరిజన నాయకుడైన విశ్వావసు ఒక అడవిలో ఒక కొండపైన నీలమాధవుడిని పూజిస్తున్నాడని. ఈ గిరిజన నాయకుడు సమర్పించే పళ్ళను అన్నం విష్ణుమూర్తి మానవ రూపంలో వచ్చి ఆరగిస్తున్నట్టు పురాణం చెప్తుంది. ఈ విషయం తెలియగానే విద్యాపతి విశ్వావసు దగ్గరికి వెళ్ళి తనకి నీలమాధవుడిని చూపించమని ఎంతగానో ప్రార్థిస్తాడు. కానీ విశ్వావసు మాత్రం దానికి ఒప్పుకోరు. విద్యాపతి ఆ ఊరిలో కొన్ని రోజులు ఉంటాడు. విద్యాపతి విశ్వావసు కూతురైన లలితని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన కొన్ని రోజులకి విద్యాపతి విశ్వావసుని నీలమాధవుడిని చూపించాలని పదే పదే వేడుకుంటాడు. అల్లుడి విన్నపాన్ని కాదనలేక ఆ గిరిజన రాజు తీసుకువెళ్తా, కానీ ఒక షరతు కి విద్యాపతి అంగీకరిస్తాడు. విద్యాపతి చిరునవ్వు నవ్వి ఒక ఆవాలు మూట కడతాడు. ఇద్దరూ కలిపి బయలుదేరుతాడు. విద్యాపతి ఆ ఆవాలు మూటకి చిన్న రంధ్రం పెడతాడు. ఇద్దరూ కలిసి స్వామివారి దగ్గరికి చేరుకుంటారు. విశ్వావసు విద్యాపతి కళ్ళకి గెంతలిప్పుతాడు. విద్యాపతి స్వామివారిని చూసి ఆశ్చర్యపోయి, ఎంత అందంగా ఉన్నారు స్వామి, శంకు చక్ర గద పద్మాలతో మెరిసిపోతుండగా పద్మాలపైన లక్ష్మీదేవి కూర్చునుంటుంది. స్వామివారిని చూస్తూ నమస్కరించుకుంటాడు విద్యాపతి. విశ్వావసు విద్యాపతికి గళ్లకు గంతలు కట్టి తిరిగి ఇంటికి తీసుకుని వస్తాడు. విద్యాపతి వర్షాకాలం వచ్చాక రహస్యంగా బయలుదేరుతాడు. తాను వేసిన ఆవాలు అన్నీ చిన్న చిన్న పసుపు రంగులో మొలకెత్తి దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ దారిలో వెళ్ళిన విద్యాపతికి నీలమాధవుడు కనిపిస్తాడు. విద్యాపతి ఎంతగానో సంతోషిస్తాడు. ఇన్నాళ్లకు నేను అనుకున్నది సాధించాను అని సంతోషపడతాడు. మహారాజు దగ్గరకు వెళ్ళి తను నీలమాధవుడిని చూశానని చెప్తాడు. ఆయన పొంగిపోతాడు. రాజు అడవికి చేరుకునేలోపు అక్కడ నీలమాధవుడు మాయమవుతాడు. దీంతో మహారాజు నిరాశతో నిరాహార దీక్ష మొదలు పెడతాడు.
మహారాజుకి నీలమాధవుడు దర్శనమిస్తాడా లేదా తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.